Bharath blissful wisdom. ఆధ్యాత్మిక సాధన కోసం జన్మించిన వారిలో ఉండే దైవీ సంపత్తు లక్షణాల గురించి శ్రీకృష్ణ పరమాత్మ మాటల్లో విందాము. ఎటువంటి వ్యక్తి ఆధ్యాత్మిక సాధనకి, పరమాత్మ జ్ఞానాన్ని పొందటానికి జన్మ తీసుకుంటాడో శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ శ్రీమద్ భగవద్గీత పదహారవ అధ్యాయం మొదటి మూడు శ్లోకాల్లో అర్జునుడికి చక్కగా వివరిస్తారు. పరమాత్మను తెలుసుకోగల, పరమాత్మకి చేరువు కాగల దైవీ గుణాల గురించి చాలా చక్కగా వివరించారు పరమాత్మ. దైవీ సంపత్తునందు జన్మ తీసుకున్న వ్యక్తికి ఈ సుగుణాలు ఉంటాయి. అలా కాకుండా ఎవరైతే ఆధ్యాత్మిక సాధనని ధ్యేయంగా పెట్టుకుంటారో వారు ముందుగా ఈ లక్షణాల్ని ప్రయత్నంతో, నిరంతర సాధనతో పెంపొందించుకోవాలి అంటారు. అవి భయం లేకుండా ఉండటం. పరమాత్మ మొదటి నుంచి అర్జునుడిని నీచమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టమని చెప్తాడు. ఎవరైతే నిర్భయులో వారు ఆధ్యాత్మిక సాధనలో చాలా ముందుంటారు, సిద్ధులను సాధిస్తారు. ఉదాహరణ వివేకానంద స్వామి. అంతఃకరణ శుద్ధి. అంతఃకరణం మన అంతరంగ సంస్కారాలతోటి, అహంకారము మనసు చేసే చేష్టలతోటి కల్మషమైపోయి ఉంటుంది. ఆ కల్మషాలన్నీ తొలగిపోవాలి. అంతరంగ శుద్ధికి ప్ర పతంజలి మహర్షి గారు ఒక గొప్ప శాస్త్రాన్ని మనకు అందించారండి. అదే అష్టాంగ యోగం. తర్వాతది మూడవది జ్ఞానం సంపాదించుకోవటం. గురువుల ద్వారా, ఉపనిషత్తుల అధ్యయనం ద్వారా, సాధనతో ఎంతో కొంత జ్ఞానాన్ని, ముఖ్యంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందగలగాలి. ఇంద్రియ నిగ్రహం అంటే ఏం లేదండి, కంప్లీట్ కంట్రోల్. అంటే చూడకూడదంటే చూడకూడదు, తినకూడదంటే తినకూడదు, అలా అనుకున్నప్పుడు అలానే ఉండాలి. అదే గొప్ప విజయం. శాస్త్రాల అధ్యయనం. మనలాంటి వారికి ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు చదవటం, నిరంతరం ఆత్మజ్ఞానం కోసం గ్రంథాలు చదవటం, వినటం, సత్సంగాలను ఇష్టపడటం. తపస్సు. తపనతో చేసే సాధన తపస్సు. అంటే ఏ సాధనతో మనలో సంస్కారాల రాసులు కాలి భస్మమవుతాయో అదే తపస్సు. పరమాత్మ కోసం దీక్షగా, ఏకాగ్రతతో, తపనతో ఏ సాధన చేసినా అది తపస్సు అవుతుంది. అది మనలోని సంస్కారాలని, కల్మషాల్ని పూర్తిగా తొలగించగలుగుతుంది. తర్వాతది కపటం లేకుండా ఉండటం. ఏ వ్యక్తి అంతరంగం కల్మషాలు లేకుండా పవిత్రంగా ఉంటుందో అటువంటి వ్యక్తిలో కపటం ఉండదు, దైవత్వం ఉంటుంది. అటువంటి వారి మాటలు, చేతలు, ఆలోచనలు స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటాయి. అటువంటి వారు ఏ పని చేసినా అది శుభం అవుతుంది. తర్వాతది అహింసావ్రతం. ఏ జీవిని మానసికంగా కానీ భౌతికంగా కానీ బాధ పెట్టకుండా ఉండటం. అటువంటి వ్యక్తి ఆలోచనలు, చేతలు కూడా ఎవరిని కష్టపెట్టవు. సత్యం. ఎటువంటి స్థితిలో కూడా నిజాన్ని మాత్రమే మాట్లాడగల శక్తిని కలిగి ఉండటం అది కొంచెం కష్టం, అందుకే అది గొప్ప శక్తి.
కోపం లేకుండా ఉండటం. ఎవరైతే ఏమీ ఆశించరో వారికి కోపం ఉండదు, అంటే వారు కర్మయోగులు అని అర్థం. త్యాగబుద్ధి కలిగి ఉండటం. ఈ ప్రపంచంలో ఏదీ నా సొంతం కాదు, నేను కేవలం కొంతకాలం వీటికి కాపలాగా ఉండి తర్వాత వదిలి వెళ్ళిపోవాల్సిందే అనే సత్యాన్ని అర్థం చేసుకుంటే దేనితోనూ అనుబంధం ఏర్పడదు. అదే త్యాగం, దానినే సన్యాసం అని కూడా పిలుస్తాం మనం. శాంతి, దయ కలిగి ఉండటం. ఎవరి అంతరంగం నిర్మలంగా కల్మషరహితంగా ఉంటుందో వారు శాంతంగా ఉంటారు. సహజంగా వారు దయాస్వరూపులై ఉంటారు. ఏ జీవిని బాధించరు. కనీసం చెట్ల నుంచి పళ్ళు పూలు కూడా వాళ్ళు తెంపరండి. మన ఋషులు అలా ఉండేవాళ్ళు. మృదు స్వభావం, ఇది యోగులు ఋషులకు ఉండే స్వభావం. ఎట్టి స్థితిలో కూడా మాట కానీ చేతులు కానీ కఠినంగా ఉండవు. ఆధ్యాత్మిక సాధకులకి అలా ఉండకూడదు, కఠినంగా ఉండకూడదు. ఓర్పు. ఓర్పు అనేది సుగుణమే కాదు, ఒక బలమైన ఆయుధం. ఓర్పు ఉన్నవారు సాధించలేని విజయం ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. వారు ఆధ్యాత్మిక సాధనలో గురువుల ఆదరణని త్వరగా పొందుతారు. శుచిగా ఉండటం. బాహ్యంగా అంతరంగంలోని ఎప్పుడూ శుచిని పాటించాలి. స్నానాదులు శరీరాన్ని శుద్ధి చేస్తే ధ్యానం, జపం అంతరంగాన్ని శుద్ధి చేస్తాయి. గర్వం, అతిశయం ఉండకూడదు. నేనే నేనే చేశాను, నాదే అనే అహంకారం పెరిగి అతిశయంగా మారుతుంది. నేను, నాది అనే పదాలని పూర్తిగా తొలగించితే అహంకారం అణిగి మణిగి ఉంటుంది. చంచలత్వం ఉండకూడదు. ఎవరి మనస్సు అయితే వారి అదుపులో ఉంటుందో వారిలో చంచలత్వం పోయి నిశ్చలత్వం ఉంటుంది. ఎవరైతే నిశ్చలత్వాన్ని నిలుపుకోగలరో వారు స్థితప్రజ్ఞులు అవుతారు. ఆధ్యాత్మిక సాధనలో చివరి మెట్టు ఎక్కగలుగుతారు. ఎవరైతే ఈ సుగుణాలను కలిగి ఉంటారో వారు ఆధ్యాత్మిక సాధన కోసం పరమాత్మను తెలుసుకోవాలి అనే తపనతో జన్మ తీసుకుంటారు. ఈ సుగుణాల ఐశ్వర్యం కొన్ని జన్మల తపస్సు ఫలితమే అంటారు పెద్దవారు. ఎంతో పుణ్యం చేసుకున్న వారిలో ఈ లక్షణాలు ఉంటాయి. వీరు దైవత్వానికి దగ్గర బంధువులు అంటారు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఆ పరమాత్మకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఈ వీడియోను ముగించుదాం.